కేరళలో sabarimala ayyappa ఆలయం భక్తులతో కిటకిటలాడుతోంది. ఆదివారం ప్రధాన అర్చకులు ప్రత్యేక పూజలతో ఆలయాన్ని తెరిచిన తరువాత సోమవారం నుంచి భక్తులకు దర్శనాలు ప్రారంభమయ్యాయి. దీంతో పలు రాష్ట్రాల నుంచి భారీ సంఖ్యలో అయ్యప్పలు తరలివస్తుండడంతో కిలోమీటర్ల మేర క్యూ లైన్లు ఏర్పడ్డాయి. చిన్నపిల్లలతో వచ్చిన వారు, వృద్ధులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయ్యప్ప దర్శనానికి కనీసం పదిహేను గంటల సమయం పడుతుండడం భక్తులను మరింత నిరాశకు గురిచేస్తోంది. మండల మకర విళక్కు సీజన్ ఈ నెల పదిహేడు నుంచి ప్రారంభమై డిసెంబర్ ఇరవై ఏడు వరకు కొనసాగుతుండగా మొదటి రోజే లక్ష ఇరవై ఐదు వేల మందికి పైగా భక్తులు దర్శనం కోసం చేరుకున్నారు. ఇదే సమయంలో ఇరవై రెండు లక్షల మంది వర్చువల్ క్యూలో బుకింగ్స్ చేసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. అయితే కనీస సౌకర్యాలు కూడా కల్పించలేదని భక్తులు మండిపడుతున్నారు. క్యూలో నడవడానికి కూడా స్థలం లేకుండా నరకయాతన అనుభవిస్తున్నామని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయ్యప్పల అవస్థలకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి.